అండ్ విశ్వక్సేన్ది ఫంకీ చేశా, సర్పంచ్ క్యారెక్టర్.
ఓకే. హ్మ్. హ్మ్.
అండ్ ప్రయాణం అని ఇంకో మూవీ చేసిన, అనుదీప్ అనేది.
అనుదీప్ గారిది. హ్మ్.
అనుదీప్ అనే మూడు జాతిరత్నాల్లో సెక్యూరిటీ క్యారెక్టర్, అపార్ట్మెంట్లో సెక్యూరిటీ, పరువు కోసం ప్రాణాలు ఇచ్చే ఫ్యామిలీ సార్ అంటే కొరియర్ అంటారు ఆ గేట్ దగ్గర అదొక సీను.
జాతిరత్నాల్లో ఉన్నారా? హ్మ్. హ్మ్. ఆ! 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 అయినా సరే పంపించను. ఓకే. ఓకే. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ అన్నది ఫస్ట్ సినిమా కూడా చేశా, పిట్టగోడ అన్నది.
హ్మ్. పెట్టకూడనా? ఓకే. ఓకే. ఆ!
పిట్టగోడలో శ్రీధర్ అన్న క్యారెక్టర్ చేశా, క్రికెట్ బోర్డులో అది ఉంటుంది చూసారా, అది చేశాను.
హ్మ్. హ్మ్. ఓకే. ఆ! హ్మ్.
మధురా వైన్స్ అని ఒక మూవీ చేశా, మన కిషోర్ బండన్ fifteen days of love cinema తీశాడు, చాలా బాగుంటుంది, అదొక సినిమా చేశా.
హ్మ్. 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 హ్మ్.
బాగానే చేశా, ఒక పదిహేను సినిమాలు చేశాను.
'మధుర వైన్స్'. హ్మ్.
బట్ నాకు మరో ప్రపంచం మాత్రం బ్రేక్, అంటే బ్రేక్ ఇచ్చింది అనకంటే కొంచెం చెప్పుకోవడానికి, అంటే మనకు ఒకరు ఉంటారు కదా మన వెనకాల ఒక వర్షన్, వాళ్ళకి చెప్పుకోవడానికి వా ఓ సినిమా చేశాడు రాడు త్రిబుల్ రోల్ అంటే లైఫ్లో కమెడియన్స్కి ఒక మెయిన్ లీడ్ రావడమే గొప్పది, అంటే త్రిబుల్ యాక్షన్ అంటే అసలు చూసుకుంటేనే.
ఒక బ్రేక్ ఇచ్చింది. పెద్ద బ్రేక్. హ్మ్. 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 ట్రిపుల్ రోల్ మళ్ళీ. హ్మ్.